వేరే వేరే ఇవ్వాలా, లేకపోతే వైట్ పేజీలో మూడు మూడు రాసి ఇస్తే సరిపోతుందా? అంటే మేడం, ఈ డౌట్లతో పాటు ఈ డౌట్లతో పాటు ఇంకో డౌట్ మెయిన్ ఉంది. అంటే చాలామంది నాకు అడిగారు. ఏం లేదు మేడం, ఒక కుటుంబంలో తండ్రి పేరు మీద కార్డు ఉంది. తండ్రి తర్వాత ఆయనకు ముగ్గురు సంతానం, ముగ్గురు కొడుకులకు పెళ్ళి అయిపోయినాయి, ముగ్గురికి కూడా ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు చొప్పున ఉన్నారు. వాళ్ళు ఒకటే కార్డు ఉంది ఇప్పటి వరకు కూడా. టెన్ డేస్ లోపల కొత్త కార్డు అయితే రాలే, ఒకటే కార్డు ఉంది. వాళ్ళ పరిస్థితి పిటిషన్ ఇవ్వమని చెప్పి అంటారు. మీరు ఏమి అప్లికేషన్ ఇవ్వమని చెప్పి చెప్తారు. అప్లికేషన్ ఇస్తే ఎన్ని కార్డుల కోసం ఇవ్వాలా? ముగ్గురు కార్డుల కోసం, మూడు కార్డుల కోసం ఇవ్వాలా, లేకపోతే ఒక కార్డు కోసం ఇవ్వాలా? మూడు కుటుంబాలు ఉన్నాయి, మూడు కార్డుల కోసం ఒక పిటిషన్ ఇవ్వచ్చా?
గృహజ్యోతి, చేయూత ఇటువంటి ఈ ఐదు గ్యారంటీల దరఖాస్తులు ఈ సభలో మనము ఈ రోజు నుండి మీరు దరఖాస్తులు ఆరు తారీఖు వరకు ఇచ్చుకోవచ్చు. దీంట్లో మీకు ఏ సమస్యలున్నా ఈ గ్రామ సభలో ఇప్పుడు అధికారుల సమక్షంలో మీరు అడగొచ్చు. ఇప్పుడు ఏ విధంగా అప్లికేషన్ ఫామ్ నింపాలనేది అయితే నాకు తెలిసి అందరికీ అర్థమై ఉంటుంది. ఇక డొంకేశ్వర్లో చాలామంది అందరు చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి మీకు ఏం ఇబ్బంది ఉండదని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే ఈ అప్లికేషన్ ఫామ్ నింపలేకపోతున్నారో మీ తోటి గ్రామస్తులకు కూడా కొద్దిగా సహాయం చేసి, అందరూ రేషన్ కార్డు లేదనుకోండి, మామూలుగా ఒక తెల్ల కాగితం మీద దాన్ని కూడా చేసుకొని ఇవన్నీ తర్వాత స్క్రూటినీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మండల అధికారులు అంటే మీరు గ్రామస్తులందరూ మండలాల చుట్టూ తిరగకుండా ఇప్పుడు అన్ని శాఖల నుండి అన్ని అధికారులు ఇప్పుడు మన గ్రామానికి వచ్చారు కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఇప్పుడు అడగొచ్చండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారము. ఇది ఈరోజు ఆహ్, ఈ ప్రజాపాలన సభ ఏర్పాటు చేయబడింది మన గ్రామంలో. ఇక్కడ ఈ ప్రజాపాలన సభలో మనము కొత్త ప్రభుత్వం వచ్చేసిన తర్వాత ఆరు గ్యారంటీలు ఏదైతే ప్రకటించారో మొదటి గ్యారంటీ ఆల్రెడీ మొదలైంది, అమలుపరిచింది. అలాగే మిగతా ఐదు గ్యారంటీలకు సంబంధించి ఈ యొక్క దరఖాస్తులు ఇస్తున్నారు. ఈ దరఖాస్తు ప్రకారంగా ఈ ఊర్లో గ్రామస్తులందరూ కూడా ఇక్కడికి అన్ని డిపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి అధికారులు M R O, M P D O, agriculture officer, electricity board engineer గారు, అలాగే ఆర్ఐ గారు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్కళ్ళు అధికారులు ఇక్కడికి వచ్చి ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క సమస్యలు ఏమన్నా ఉంటే ఈ యొక్క ఫారం ద్వారా నింపుకోగలరు. ఈ ఐదు గ్యారంటీలే కాకుండా ఈ ఐదు గ్యారంటీలు కూడా ఏంటంటే ఆహ్, వివరంగా ఈ ఫారం ఒకటి నింపడము, అందులో మహాలక్ష్మి పథకం ఒకటి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి పథకము, ఆహ్, చేయూత ఆహ్, లోన్స్ ఆహ్, పెన్షన్స్ లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇస్తుంటారు. అది వరకు మీకు పాత పెన్షన్ వస్తుండే మళ్ళా దరఖాస్తు చేయనవసరం లేదు. ఎందుకంటే అదే పెరుగుతుంది కాబట్టి పెరిగిన ప్రకారం మీకు వస్తుంది. ఒకవేళ ఎటువంటి పెన్షన్ రాని వాళ్ళు, లేని వాళ్ళు ఇప్పుడు ద- దరఖాస్తు పెట్టుకోవాలి. ఈ ఐదు పథకాలే కాకుండా ఇతరత్రా మీకు ఇంకేమన్నా సమస్య ఉన్నా కానీ ఒక తెల్ల పేపర్ మీద దరఖాస్తు రాసిస్తే కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మీరు ఈ దరఖాస్తు పెట్టుకునే వాళ్ళు ఎవరైనా కానీ ఒకటే ఫారంలో మొత్తం ఇంటిల్లి పాది కుటుంబంలో ఎంతమంది ఉంటే, సపోజ్ పెద్దవారు, యజమాని, ఆయన పిల్లలు, సంతానం, పెళ్ళిళ్ళు అయిపోయి ఆ పిల్లలు కలిగి వాళ్ళదందరూ సపరేట్ కార్డులు కావాలంటున్నారు. అటువంటి వారు ఒకే ఫారం కింద ముగ్గురు ఎవరైతే సపరేట్ అయిన ఫ్యామిలీస్ ఉన్నారో ఒక తెల్ల కాగితం మీద దరఖాస్తు రాసి పెట్టొచ్చు. సో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని మీ యొక్క అవసరాలున్నా కానీ ఈ ఫారం నింపుకుంటూ ఇందులో ఉండే ఐదు పథకాలు కూడా మీరు లబ్ధి కావాలనుకుంటే టిక్కులు పెట్టుకోవాలి. దానికి సంబంధించిన దరఖాస్తు కూడా కింద మనం తెల్ల కాగితం మీద రాసి ఇవ్వాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మీ గ్రామానికి వచ్చి మీ దగ్గర నుంచే మేము దరఖాస్తు తీసుకుంటున్నాం. ఎనీ డౌట్ ఉన్నా కానీ మీరు నేరుగా ఎదురుబెదురుగా సంబంధిత అధికారులు ఉన్నారు, వారితో క్లియర్ చేసుకోవచ్చు. మళ్ళా ఏ రోజుకి ఆ రోజు ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా ప్రతిరోజు జిల్లా అధికారి వద్దకి మాకు తెలియజేయబడుతుంది. ఈ యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆన్లైన్లో మనం ఎక్కించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతిదీ ప్రభుత్వానికి మనము తెలియజేస్తాము. ఈ తెలియజేసిన తర్వాత ఈ అప్లికేషన్స్లో చిరునామా, ఆధార్ కార్డ్ నెంబర్లు, రేషన్ కార్డ్ నెంబర్లు కరెక్ట్గా రాయమని అందుకే మేము కోరుకుంటున్నాము. రేపటి రోజున మళ్ళా సంబంధిత అధికారులు, డిపార్ట్మెంట్ వాళ్ళు మీ గ్రామానికి వచ్చి ఎంక్వైరీ చేసిన మరోటి మరోటి మనము ప్రతి దరఖాస్తులు కూడా కరెక్ట్గా ఫారాలు నింపండి. జిరాక్స్లు ఏమైనా సంబంధిత ఉంటే అవి కూడా జడ్జ్ చేయండి. ఆధార్ నెంబర్లు కరెక్ట్ రాయండి. అడ్రస్ ప్రూఫ్లు కరెక్ట్గా పెట్టండి. అధికారులతో ఒకటికి నాలుగు సార్లు ఇన్ని కౌంటర్లు మనకి ఈ గుండాల గ్రామంలో పెద్ద గ్రామము, పదివేల జనాభా దగ్గరలో ఉన్నారు కాబట్టి ఇక్కడికి మనం ఏం చేసాం, పది కౌంటర్లు పెట్టాం. ప్రతి కౌంటర్లో లీజర్గా అన్ని డౌట్స్ క్లియర్ చేసుకొని శుభ్రంగా ప్రశాంతంగా అన్ని వివరాలు నింపుకుంటూ మీరు దరఖాస్తులు పెట్టుకోండి. మీ అందరూ కూడా లాభం పొందాలని నేను కోరుకుంటున్నాను. ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని మీరందరూ వినియోగించుకుంటే మీకు లాభం అవుతుంది. తద్వారా ప్రభుత్వానికి కూడా మనము సాయం చేసిన వాళ్ళం అవుతాం. Thank you. Thank you.